హాస్టల్లో సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉంది. ఇక్కడ నుంచి హాస్టల్ ని తరలించేదాకా ఆందోళన విరమించమని అక్కడ విద్యార్థులంతా భీష్మించుకుని కూర్చున్నారు. దీంతో అక్కడ మరో భవనంలోకి హాస్టల్ ని మారుస్తామని రిజిస్ట్రార్ హామీ ఇచ్చారు. ఎస్, హనుమకొండ జిల్లా కాకతీయ వర్సిటీ పోతన బాలికల హాస్టల్ లో ఉన్న ప్రమాదకరమైన పరిస్థితికి సంబంధించిన దృశ్యాలు చూస్తున్నాము. అర్ధరాత్రి ఒక్కసారిగా స్లాబ్ పెచ్చులు ఎలా ఊడిపడ్డాయో ఈ దృశ్యాల్లో కనిపిస్తోంది. ఆ టైంలో లక్కీగా విద్యార్థులు ఎవరు దాని కింద లేకపోవడంతో వాళ్ళకి ప్రాణాపాయం తప్పింది. అయితే కొద్ది రోజుల క్రితమే ఫ్యాన్ ఇలాగే కింద పడి ఒక విద్యార్థికి గాయాలయ్యాయి. అయినప్పటికీ ఎవరు పట్టించుకోవట్లేదు అంటూ యాజమాన్యాన్ని వాళ్ళంతా కూడా గొంతెత్తి ప్రశ్నించారు. నిత్యం ఇలా భయంతో గడపాల్సి వస్తోంది అంటూ విద్యార్థులు ఆందోళనకు దిగారు. హాస్టల్ ని మరో భవనంలోకి మారుస్తామన్న రిజిస్ట్రార్ హామీతో వాళ్ళంతా ఆందోళన విరమించారు. మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ దీనికి సంబంధించిన మరింత సమాచారం అందిస్తారు.
ఎన్నో లక్ష్యాలు, ఉన్నత ఆశయాలతో విశ్వవిద్యాలయంలో అడుగుపెట్టే విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించాలంటే వారి ప్రాణాలు పణంగా పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవైపు విషపురుగులతో సహవాసం చేస్తున్న విద్యార్థిని విద్యార్థులు, ఇంకోవైపు కాలం చెల్లిన భవనాల్లో పడరాని పాట్లు పడుతున్నారు. చూస్తున్నాం కాకతీయ విశ్వవిద్యాలయంలోని గర్ల్స్ హాస్టల్లో ఈ విధంగా 1969లో ఏర్పాటు చేసినటువంటి భవనం ఇది. ఆ భవనంలో పెచ్చులు ఊడి మీద పడడంతో విద్యార్థులు ఒక్కసారిగా ప్రాణాల అరచేతిలో పెట్టుకొని పరుగులు పెట్టినటువంటి దుస్థితి. విశ్వవిద్యాలయంలో ఇది హాస్టళ్లలో నెలకొన్నటువంటి దుస్థితి. పాడుబడ్డ భవనాల్లోనే ఈ విశ్వవిద్యాలయంలో హాస్టళ్లు నిర్వహిస్తున్నారు. ఈ హాస్టళ్లలో ప్రాణాల అరచేతిలో పట్టుకొని నివసిస్తున్నటువంటి విద్యార్థులు ఎప్పుడు పెచ్చులు మీద పడతాయో, ఎటు నుంచి ఎలుకలు తమను కొరుకుతాయో, ఎటు నుండి ఏ పాములు మీద పడి తమను కాటేస్తాయో, ఏ తేళ్లు తమను కాటేస్తాయో అనే బిక్కు బిక్కున కాలం వెల్లబుచ్చుతున్నారు. సో ఇది విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి దుస్థితి. నిన్న రాత్రి కూడా అత్యంత దయనీయ పరిస్థితి. ఇక్కడ 3 బెడ్స్ ఉన్నాయి. ముగ్గురు విద్యార్థినులు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ముగ్గురు విద్యార్థినులు హాస్టల్ గదిలో నిద్రిస్తున్న సమయంలో ఒక్కసారిగా పెచ్చులు ఊడి మీద పడ్డాయి. ఈ సమయంలో ఒక్కసారిగా వాళ్ళు అలర్ట్ కావడంతో ఎటువంటి గాయాలు కాలేదు, ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. కానీ గతంలో కూడా ఇదే తరహాలో ఈ యూనివర్సిటీలోని హాస్టల్స్లో పలు సందర్భాల్లో పెచ్చులు మీద పడి చాలామంది గాయాలు కూడా అయ్యాయని కూడా విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో వారి మాటలు తెలుస్తుంది. అసలు ఏం జరిగిందమ్మా నిన్న రాత్రి?
సార్ మేము తిని వచ్చి ఇక్కడ పడుకున్నా సార్. అంటే ఫ్రెండ్స్ 3 మెంబర్స్ ఉంటారు. వాళ్ళు బయటున్నారు. తినొచ్చి ఇక్కడ పడుకున్నా. ఫ్యాన్ ఏసుకున్నా. ఇక్కడ పడుకున్న తర్వాతకి నార్మల్‌గా ఇంత చిన్న రాయి లాంటిదొచ్చి ఫస్ట్ ఇంటిచ్చినట్టు మీద పడింది. ఇది పడుతుంటే నేనేమనుకున్నా అంటే ఇది ఫ్యాన్ ఏమో మేబీ ఒక ఇన్సిడెంట్ జరిగింది ఇక్కడ హాస్టల్‌లో ఆల్రెడీ ఫ్యాన్ ఇన్సిడెంట్ జరిగింది. మేబీ ఫ్యానే ఏమో పడుతుందని కొంచెం సైడ్‌కు జరిగి పడుకున్నా సార్. అంటే ఫ్యాన్‌కి కొంచెం డిస్టెన్స్‌లో పడుకున్నా. ఫ్యాన్ పడుతదేమో అని. పక్కకు పడుకోగానే పెద్ద బండ సైడ్‌కి పడింది. ఇదేంది ఇట్లా పడుతుందని చెప్పి ఆ మూలకు పోయి కూర్చున్నా. ఒక్కటిసారి చూసేవరకి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్‌లో ఒక్కటిసారి అంతా కూలి ఇట్లా పడిపోయింది ఇగ.
మొన్ననే 15 డేస్ బ్యాక్ కింద ఫ్యాన్ ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఫ్యాన్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా అమ్మాయి పక్కన ఉండేపటికి ఇక్కడ దాకా వెళ్ళిపోయింది లేదు, కానీ లేదంటే పడుకొని ఉంటే తల మీద పడి ఉండేది. ఆ రోజు ఆ అమ్మాయికి ఆ ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పుడు మళ్ళీ 15 డేస్ కూడా అయితలేదు.
పాములు తెలుగు వస్తున్నాయి.
ఈ 15 డేస్లో ఇప్పుడు ఇది ఊడి పడిపోయింది. నిన్ననే ఈవినింగ్ టైం డిన్నర్కి వెళ్ళే టైంలో, ఆ టైంలో పాము వచ్చింది గేట్ దగ్గరికి. అది కూడా వీడియో తీసి పెట్టినాం రికార్డ్ చేసి.
రోజు ఒక ఇన్సిడెంట్ ఇలా జరుగుతూనే ఉన్నాయి. రోజు సరే ఒక్క రోజు అంటే 2 సార్లు అంటే రోజు జరుగుతున్నాయి. పాములు వస్తున్నాయి, కుక్కలు వస్తున్నాయి. ఫుడ్కి వెళ్ళి వస్తున్న ఆ కుక్కలు అక్కడ చూస్తే భయం అవుతుంది. ఇట్లా సైడ్ కుక్కకి ఇట్లా పక్కకు జరిగి రావాల్సి వస్తుంది. మినిమం ఇది ఎవరైనా స్టార్టింగ్ వస్తే ఈ పేరెంట్స్ ఇట్లా నార్మల్ చూడనీకి వస్తే ఇది కుక్కల హాస్టలా మీ హాస్టలా అన్నట్టుంది. ఎంట్రీ కానీ రోజు ఒక 10 కుక్కలు పడుకుంటాయి. ఏమన్నా.
సో ఇది ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి దయనీయ పరిస్థితి. యూనివర్సిటీలో ఆవాసం నిత్యం సాహసంగానే మారింది. నిత్యం ఒకవైపు కింద పుస్తకం, పైన ఎక్కడ పెచ్చులూడి పడుతుందో అని ఒక ప్రతిక్షణం భయంతో విద్య సాగుతుంది. కాబట్టి తమను ఆదుకోవాలి, ఆ ప్రభుత్వం స్పందించి వెంటనే తమను ఇక్కడి నుంచి వేరొక చోటికి అకామిడేట్ చేసి తమ ప్రాణాలు రక్షించాలని చెప్పి విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి విద్యార్థులు కోరుతున్నారు. సో.